ఏంటది?
కిలా
పిల్ల,
ఇలా
కుక్క పిల్ల.
కిలా
పట్టుకో.
ఇలా
ఏం పేరు కుక్క పిల్ల పేరు? పేర్సు
ఫైవ్
నీవేనా? నిజం చెప్పు, ఎవరివి?
ఫైవ్
నీవేనా? నీవేనా హవిష్వా? హవిష్వా?
ఫైవ్
హవిష్కి ఇవ్వు ఒకటి నాన్న, ఒక్కటి ఒకటి ఇవ్వు. ఏది ఇస్తావు చెప్పు హవీష్కు? ఆ? కుక్క పిల్ల ఇస్తావా, టెడ్డీ బేర్ ఇస్తావా? ఆ?
సైకిల్
చాకీలు ఇస్తావా? బొమ్మలు ఇవ్వా? బొమ్మలు ఇవ్వు.
అయ్యో
ఒకటి
అయ్యో
వంద ఒకటి ఒకటి.
బాబు బాబు ఉన్నాయా?
బాబు ఉన్నాయా? అవి ఇస్తావా? ఇవి ఇవ్వవా?
చల్లటి పతాకాలు, ఐస్ క్రీమ్ వ్యాపారం, పటాసుల వ్యాపారం నేను చిన్నప్పుడు.
ఒకటి కూడా ఇవ్వవా?
బాబు
బాబుయి ఇస్తావా? ఆ గది ఇస్తావా?
అంటే గ్రేట్ సో నేను అప్పుడేమో నెగిటివ్
గది ఇస్తావా? గది గది ఎక్కడుంది? అది ఇస్తావా?